Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఎవరైతే సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లు అనేది పాత విధానంలో అయితే ఇవ్వడం లేదండి, పూర్తిగా అయితే రద్దు చేశారు. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. అదేవిధంగా పెన్షన్లో కీలక మార్పులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చేసిందండి. ఈ విధంగానే మీరైతే ఇక్కడ నుంచి పెన్షన్ తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి మీరు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం పెన్షన్లకు సంబంధించి మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయండి. అదేవిధంగా ఈ పెన్షన్లన్నీ కూడా తొలగిస్తున్నారండి. ఎవరు పెన్షన్లు తొలగిస్తున్నారు అనేది కూడా మీకైతే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ntr bharosa pension సంబంధించి గత జనవరి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరంలో అందరికీ కూడా నోటీసులు అయితే పంపుతూ ఉందండి. ఇక్కడ ఏంటంటే రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి అయితే ఉందండి. సో దీని నిమిత్తం ఏంటంటే జనవరి నెల నుంచి కూడా దివ్యాంగ పెన్షన్ సంబంధించి పర్టికులర్గా ఈ యొక్క తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. అదేవిధంగా సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేయలేదండి. సదరం సర్టిఫికేట్లు కూడా కొత్త అయితే ఇష్యూ చేయలేదండి. 6 నెలల పాటు, 6 నెలల తర్వాత ఇష్యూ చేశారండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే సదరం స్లాట్స్ అవి బుక్ చేసుకుని చాలామంది సదరం సర్టిఫికేట్లు అయితే అప్లై చేసుకున్నారండి. కొంతమందికి వచ్చేసినాయి, మరి కొంతమందికి అయితే అండర్ ప్రాసెసింగ్లో ఉన్నాయండి. అదేవిధంగా ఇక్కడ సదరం స్లాట్స్ ఎవరైతే బుక్ చేసుకుని ఉన్నారో కొత్తగా ఎవరైతే కొత్త సర్టిఫికేట్లు వచ్చినాయో వారికైతే కొత్త సర్టిఫికేట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తుంటే, అదేవిధంగా తనిఖీలన్నీ కూడా నిర్వహించారండి రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలన్నీ కూడా. సో 5 లక్షల మందికి అయితే ఇక్కడ నోటీసులు అయితే పంపించారండి. ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలు జారీ చేసిన తర్వాత 4,76,000 మంది అయితే ఈ స్క్రీనింగ్ టెస్టులకి అయితే అటెండ్ అయ్యారండి. అంటే రీఅసెస్మెంట్ సర్టిఫికేట్లు అన్నీ కూడా వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం న్యూ డేటా ప్రకారం అయితే మళ్ళీ కూడా ఇప్పుడు జారీ చేస్తుందండి. వీళ్ళు స్క్రీనింగ్ టెస్టులకు వచ్చిన తర్వాత డాక్టర్లు చెక్ చేశారండి. ఓల్డ్ సర్టిఫికేట్ ఉంటుంది కదండి, సదరన్ సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్ అదేవిధంగా వారు చెప్పినటువంటి క్వాలిటీస్ ఇవన్నీ కూడా రెండు కూడా కంపేర్ చేసుకుండి వారికి నిజంగా ఆ పర్సంటేజ్ ఉందా, ఆ డిజబిలిటీ ఉందా అనేది చూడడం జరిగిందండి. చూసిన తర్వాత మళ్ళీ డాక్టర్లు ఒక న్యూ సర్టిఫికేట్, న్యూ అసెస్మెంట్ అంటే మార్పు చేస్తూ ఒక సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తున్నారండి గ్రామ వార్డు సచివాలయాల్లో. ఆ సర్టిఫికేట్లో చూసుకుంటే కనుక 1,08,000 మందికి అయితే ఇక్కడ దివ్యాంగ పెన్షన్లకి అర్హత అయితే కోల్పోయారండి. అదేవిధంగా పెన్షన్లు అనేది మార్పు జరిగినాయండి. అంటే 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి 6,000, 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి 15,000, ఇలాగ రెండు రకాలుగా కూడా మార్పులు అయితే జరిగినాయండి. ఈ రకంగా న్యూ సర్టిఫికేట్లు, సదరం సర్టిఫికేట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం టెస్టులు ఎవరైతే చేయించుకున్నారో వారందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ 5 లక్షల మందికి ప్రభుత్వం నోటీసులు పంపితే 4,76,000 మంది మాత్రమే వచ్చారండి. 24,000 మంది అయితే రాలేదు. వీళ్ళ పెన్షన్లు ఆగస్టు 1వ తేదీన అయితే వారికి అయితే 24,000 మందికి కూడా పంపిణీ చేయలేదండి.
తాత్కాలికంగా నిలిపివేశారండి. వారందరినీ కూడా ఈ స్క్రీనింగ్ టెస్టులకి రావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ వారికి అయితే ఆదేశాలు అయితే నోటిఫికేషన్లు అయితే జారీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ కనుక ఇలాగే రాకుండా ఉన్నారనుకోండి, సో టెంపరీగా కాదండి, పర్మనెంట్గా కూడా వారి యొక్క పెన్షన్లు డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే వారికి ప్రజెంట్ ఇప్పుడు పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. అలా అని చెప్పేసి వారు కూడా టెస్టులకి రావట్లేదండి. అప్పుడు వాళ్ళకే ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం క్లారిఫై చేసుకుని వారికైతే నిజంగానే పెన్షన్లు అయితే ఇవ్వడం జరగదండి. ఇక అదేవిధంగా ఎవరికైతే ఇక్కడ 8 లక్షల ఎవరికైతే ఇక్కడ 1,08,000 పెన్షన్లు నిలిచిపోయాయో వారికి కనుక నిజంగా అర్హత ఉంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ వీళ్ళు అప్పీల్ చేసుకోవచ్చండి. ఎవరైతే అధికారులు ఉంటారో గ్రామ వార్డు సచివాలయాలు కావచ్చు, అదేవిధంగా ఇక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారిని కూడా అడిగినట్లయితే కనుక వారికి నిజంగా అవకాశం ఎలిజిబిలిటీ ఉంటే కనుక వాళ్ళైతే నిజంగా అయితే మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు. అలా అప్పీల్ చేసుకుంటే కనుక నిజంగా ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారి పెన్షన్ అనేది యాక్టివ్ అవుతుందండి. ఒకవేళ కనుక అర్హత లేకపోతే కనుక కంపల్సరీ వారికైతే పెన్షన్ అయితే రాదండి. అదేవిధంగా ఇక్కడ దివ్యాంగ పెన్షన్లు అనేది 40% పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ 6,000 వస్తుందండి. 85% డిజబిలిటీ ఉండి అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక అది కూడా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉండి ఇక్కడ ఫ్రీ పారాలసిస్ కావచ్చు, కండరాల బలహీనత కావచ్చు, ఇక అదేవిధంగా యాక్సిడెంట్ల ద్వారా కాళ్ళు చేతులు పడిపోవడం కావచ్చు, ఎట్లాగా పోవడం కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్లో మంచానికే పరిమితం అవుతారు కదండి, వీల్ చైర్కి పరిమితం అవుతారు చూసారా. అలాంటి వాళ్ళకి నెలకి 15,000 అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా పెన్షన్లు అనేవి పంపిణీ చేస్తుందండి. ఈ పెన్షన్లు అయితే ఆపిందండి, మిగతా వరకు అయితే పెన్షన్లు అయితే సెప్టెంబర్ 1 నుంచి అయితే కంటిన్యూ చేస్తుందండి. ఇక దీంతో పాటే రాష్ట్రంలో యథావిధిగా పెన్షన్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. రీసెంట్గానే కింద నెలలో చూసుకుంటే కనుక ఈ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక స్పౌస్ పెన్షన్స్ కూడా పంపిణీ అయితే చేశారండి. కొత్త పెన్షన్లు, ఆ పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారండి. ఇక యథావిధంగా రాష్ట్ర ప్రభుత్వం సామాన్య భద్రతా పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్స్ అన్నీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అయితే రాష్ట్రంలో 8 లక్షల దివ్యాంగ పెన్షన్లు అయితే ఉన్నాయండి. అందులో ఇప్పుడు 1 లక్ష పెన్షన్లకు పైగా అయితే పోతున్నాయి. సో మిగతా పెన్షన్లు అన్నీ కూడా కంటిన్యూ చేస్తారని అన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక్కడ నుంచి పెన్షన్లు పంపిణీ చేసే టైంలో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఖచ్చితంగా అయితే కొన్ని జాగ్రత్తలు, కొన్ని రూల్స్ పాటిస్తూ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. వారికి అర్హత ఉందా లేదని చెప్పేసి ఎవరో కాదని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీసే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. వాళ్ళే చూసి వారికి అర్హత ఉంటేనే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా వీరికి ప్రజెంట్ ఏంటంటే నోటీసులు కూడా జారీ చేస్తున్నారండి. ఎవరికైతే అర్హత లేకుండా గతంలో పెన్షన్లు పొందారో, సో ఇలాగా డిస్క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా న్యూ సదరం సర్టిఫికేట్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి అర్హత లేకపోతే కనుక వారికి మీ యొక్క పెన్షన్ని ప్రభుత్వం తొలగించింది అని చెప్పేసి వీళ్ళే ఇక్కడ ఆదేశాలు కూడా నోటీసులు అయితే ఇవ్వడం కూడా జరుగుతుందండి. మీ యొక్క పెన్షన్ అనేది ఆగింది అని చెప్పేసి. ఈ రకంగా ఇప్పుడు పెన్షన్లు పంపిణీ చేసే టైంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకుని పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంటారండి. అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే త్వరలో అయితే పంపిణీ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక న్యూ పోర్టల్ ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో దివ్యాంగ పెన్షన్లు కావచ్చు, సామాన్య భద్రతా పెన్షన్స్ కావచ్చు, వీరి దగ్గర నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మీరు ఇప్పుడు రీసెంట్గా అప్లై చేయించుకున్నా పర్లేదు, లేదా గతంలోంచి ఉన్న సర్టిఫికేట్ అయినా పర్లేదు, కంపల్సరీ దాంట్లో మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ అనేది వస్తుందండి. ఎలిజిబిలిటీ అంటే దివ్యాంగ పెన్షన్కి సంబంధించి పర్టికులర్గా 40% అబోవ్ ఉండవలసి అయితే ఉంటుందండి. అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా 85% దాటి ఉండవలసి అయితే ఉంటుందండి. సో అలా ఉంటే కనుక కంపల్సరీ మీకైతే 15,000 రూపాయల పెన్షన్ అయితే పొందొచ్చండి మీ యొక్క ఎలిజిబిలిటీ బట్టి. అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వారి యొక్క ఏజ్ ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉంటే చాలండి, వారికైతే కొత్త పెన్షన్ అయితే వస్తుందండి. అంటే 4,000 రూపాయల పెన్షన్ అనేది నెలకైతే వారైతే పొందొచ్చండి. ఇవి న్యూ రూల్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం త్వరలో న్యూ పోర్టల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వీరి దగ్గర నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకోబోతుందండి. ఇలా దరఖాస్తులు తీసుకుని వీరందరికీ కూడా పెన్షన్లు అయితే త్వరలో పంపిణీ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. దీనికన్నా ముందు మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు అయితే చేసుకోండి. సో పర్టికులర్గా మీకైతే రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి, ఆధార్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే దివ్యాంగాలు ఉంటారో ఇందులో స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళకి ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా దీని తర్వాత సో మీకు సంబంధించినటువంటి caste, income, date of birth certificates కూడా మీరు ముందుగానే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ప్రభుత్వం 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తుందండి. బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు అప్లై చేసుకున్నప్పుడు సామాన్య భద్రత పెన్షన్ కావచ్చు, దివ్యాంగ పెన్షన్ కావచ్చు, అప్లై చేసుకున్నప్పుడు కంపల్సరీ ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక వితిన్ ఒక 1-2 నెలల్లోనే మీకైతే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఈ కొత్త పెన్షన్ సంబంధించి న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి సో ఈ యొక్క నెల, ఈ మంత్ ఏదైతే మనకు ఆగస్ట్ నెల ఉందో ఈ మంత్ ఎండింగ్ నుంచి కూడా మనకి అప్డేట్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది కొత్త పెన్షన్ సంబంధించి. సో దరఖాస్తులు అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.